సింహాచలం ఏరియా అండి, అపార్ట్మెంటు మా పాప ఉన్నది మీకు చూపిస్తున్నానండి. ఇగండి మొత్తం చాలా బాగుంటుంది ఏరియా కూడాను, చక్కటి వాతావరణం, గాలి వెలుతురు చాలా బాగుంటుంది. అలాగే ఇంటి ముందు కూడా మొక్కలు వేసుకున్నారు చాలా వరకు. ఇగండి గులాబీ అదరే ఇంకా అపార్ట్మెంట్కి సంబంధించిన పిల్లలందరూ కూడా చూసారా పార్క్ ఉంది. ఆ పార్కులో పిల్లలు ఆడుకుంటారు, వాకింగ్ చేసుకుంటారు పెద్దవాళ్ళు అయితే. ఇలాగ ఆ సీజను మొక్కలు మాత్రం అండి బాగా పెంచుకుంటారు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూడండి ఎంత బాగుందో. అలాగే ఇది చూడండి ఎంత బాగుందో. ఇక ముందుకెళ్దాం. ఇది మా పాప ఇల్లు అండి ఇది. ఎందుకంటే పాప అయితే తమలపాకు పాదు పెంచింది. ఇది బంగాళీ ఆకు అంటారండి. ఇది ఇదైతే కిల్లీకి సంబంధించిన ఆకండి, చాలా బాగుంటుంది. పూజ వరకు అయితే మాత్రం పెడతారా లేదనేది నాకు తెలియదు, కానీ ఇది కిల్లీకి సంబంధించిన ఆకండి. కానీ ఇది రోజు వారికి ఒక ఆకు తగిలిన తా నీళ్ళల్లో మనం మరిగేసుకుని తాగినా సరే అండి చాలా హెల్త్కి చాలా మంచిదండి. అలాగే మనకి ఇదిగో చూసారు కదా, చక్కటి మనకి కలబంద పెంచుకుంది పాప.
హలో
ఇది మనీ ప్లాంట్.
హలో గైస్, బాగున్నారా?
అగో మా మనవడు మీతో ఏం చెప్తాడంట చెప్పు నాన్న. జనీష్ బాబు మన నువ్వు చెప్పవా? అదిగో వెళ్ళిపోతున్నాడండి. ఇగండి ఇదంతా తాటి చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయండి. తాటి చెట్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే వేప చెట్లు ఎక్కువగా ఉంటాయండి. వేప తాటి చెట్లు, తర్వాత ఏంటంటే ఇవి టేకు టేకు చెట్లు అంటారు కదా, టేకు చెట్లు అయితే మంచి నంబర్ వన్ టేకు, ముదార టేకు. ఇదంతా మరి దేవస్థానంకి చెందిందేనండి. ఇదంతా కాలువ ఉంటుంది, ఇదన్నీ దేవస్థానంకి చెందింది. ఇదైతే మా పాప వాళ్ళ అపార్ట్మెంట్ అండి. ఇది అంటే అపార్ట్మెంట్ అంటే ఒక అపార్ట్మెంట్ తీసుకున్నారనమాట.
అక్కడైతే చూడండి, అక్కడ కనిపిస్తుందా చూసారా? ఉసిరి ఉసిరి చెట్టు ఒకటి ఉంది. అలాగే మారేడు చెట్టు ఒకటి ఉందండి. అలాగే తర్వాత రావి చెట్టు ఒకటి ఉందండి. అలాగే పారిజాతం చెట్టు ఒకటి ఉందండి. ఇంకా వీళ్ళు ఈ అపార్ట్మెంట్ మొత్తం ఏంటంటే కార్తీక మాసం వచ్చిందంటే రోజంతా వీటికి పూజ చేసుకుంటారండి. తెల్లవారే రావి చెట్టు, వేప ఉసిరి చెట్టు, అలాగే మారేడు చెట్టు, అలాగే పారిజాతం పువ్వులు ఉంటే పూజ చేసుకుంటారండి. అలాగనమాట రావి చెట్టుకు కూడా పూజ చేసుకుంటారు. అదిగో చూడండి రావి చెట్టు అది. అదండి నేను చూపిస్తున్నానా కింద చూడండి, అదిగోండి మూడు కనిపిస్తున్నాయి కదా. ఇలాగా ఎవరు గోళాలైనా సరే కింద పెట్టేస్తారండి, మొత్తం కింద పెట్టేస్తారు. ఆ అపార్ట్మెంట్లో పైన ఉన్న వాళ్ళందరూ కింద పెట్టేసుకుంటారండి. ఇది చూసారా, అవన్నీ ఇవండి టేకు టేకు సంబంధించి టేకు చెట్లు అండి అవి. ఇగండి ఇగండి మొత్తం అది సింహాచలం కొండ అండి. అది చూసి అది సింహాచలం కొండ. ఈ రూట్ని ఎలాగెళ్ళి పైనుంచి వెళ్తే బస్సు వెళ్తుందండి. ఆ బస్సుకి వేరేగా వెళ్ళిపోతారు కొండపైక. చూసారు కదా ఫ్రెండ్స్. సత్య వంటకాలు ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహం మీ ఆదరభిమానులతో ఛానల్ వెళ్తుంది. ఛానల్కి సపోర్ట్ చేసిన మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్ అండి.